Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రోగ్రెస్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే దీపది ఏ తప్పు లేదని దీపను నిర్దోషిగా విడిపించబోతున్న కార్తీక్ స్నేహితుడు షాక్లో జ్యోత్స్న. ఎందుకు అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది? అసలు కార్తీక్ స్నేహితుడు ఎవరు? మరి అతని రాకతో దీప ఏ తప్పు చేయలేదని దీనంతటికీ కారణం జ్యోత్స్న అని చెప్పేశాడు. తన స్నేహితుడు ఎలా నిరూపించబోతున్నాడు? జ్యోత్స్న ఎందుకు షాక్ అయింది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్లో ఏం జరుగుతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద జరిగిన ఎపిసోడ్స్ అన్నింటిని కూడా కార్తీక దీపం సీరియల్ని చూసుకున్నట్లయితే గౌతమ్ తన నిశ్చితార్థం విషయంలో జ్యోత్స్న ఆడిన నాటకాలన్నీ దీపకు తెలిసిపోతాయి. జ్యోత్స్న పారిజాత మాటలను చాటుగా విన్న కావేరి దీపకు అంతా చెప్పేస్తుంది. గౌతమ్తో పెళ్లి తంతును అడ్డు పెట్టుకొని కార్తీక్ జీవితం నుంచి దీపను దూరం చేయాలని జో ప్లాన్ చేసుకుని ఉంటుంది. గౌతమ్ చెడ్డవాడని బయటపడకుండా సత్తిపండుతో జ్యోత్స్నని నాటకం ఆడించిందని దీపకు తెలుస్తుంది. ఇక దీంతో జ్యోత్స్న పని పట్టేందుకు శివనారాయణ ఇంటికి వెళ్ళిన దీపకు అనుకోని విధంగా పెద్ద షాక్ ఎదురవుతుంది. దీపను ఇంటి బయటే అడ్డుకుంటుంది జ్యోత్స్న. నిజం చెప్పొద్దని బెదిరిస్తుంది. ఇంతలో చంపేస్తానంటూ తాత శివనారాయణ లైసెన్స్ గన్ తీసుకొచ్చేందుకు జ్యోత్స్న లోపలికి వెళ్తుంది. ఇక దీప కర్ర పట్టుకుని ఇంట్లోకి వెళుతుంది. దీపకు జో అయితే గురిపెడుతుంది. కర్రతో కొట్టి గన్ను లాక్కుంటుంది దీప. ఇంతలో జ్యోత్స్న అరవడంతో దశరథ, సుమిత్ర, శివనారాయణ, పారిజాతం అక్కడికి వస్తారు. నిజం చెప్పాలని గన్ గురిపెట్టి జ్యోత్స్నను బెదిరిస్తుంది దీప. జ్యోత్స్న మాత్రం నాటకం కొనసాగిస్తూనే ఉంటుంది. దీప అలానే గన్ గురిపెట్టి అలానే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో తన కూతురి కోసం దశరథ అడ్డు వస్తాడు. సడన్ గా అనుకోకుండా దశరథ ఛాతిలో బుల్లెట్ దిగుతుంది. దీపపై అందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. దారుణానికి పాల్పడ్డావంటూ మాటలు చాలానే అంటారు. దీప మాత్రం నేను అసలు కాల్చలేదంటూనే చెప్తూ వాదిస్తూనే ఉంటుంది. ఇంతలో పోలీసులు రానే వస్తారు. దీపను అరెస్ట్ చేస్తారు. జైల్లో వేస్తారు. తన గన్ కాల్చలేదని పోలీస్ స్టేషన్ లో తన భర్త కార్తీక్ దీప చెప్తుంది. దీంతో సీరియల్ అయితే మరో మలుపు తిరిగిపోతుంది. ఇదిలా ఉంటే దసరాకు బుల్లెట్ తగలగా తన గన్ పేల్చలేదని దీప చెప్పేస్తుంది. నిజమే చెప్తుంది దీప. అయితే మరి గన్ పేల్చింది ఎవరు? దీపేమో నేను కాల్చలేదని చెప్పేసి అంటుంది. అసలు సీరియల్లో ఇది పెద్ద ట్విస్ట్ గానే మారిపోయింది. దానికి అసలు జ్యోత్స్న ఇదంతా ప్లాన్ కాబట్టి జ్యోత్స్నని ఎవరో ఒకరిని పురమాయించి మరి దీపను చంపాలని ప్లాన్ చేసి మరి దీప వెనకాలే వేరే వాళ్ళని ఎవరైనా పెట్టిందా? బై మిస్టేక్ అది దశరథకి తగలటం వలన దశరథ ప్రాణాపాయ స్థితిలోకి వచ్చాడా? ఇదంతా కూడా జ్యోత్స్న ప్లానా? ఏంటిది ఇలా జరిగిందని చెప్పేసాడు. దీప కార్తీక్ ఇద్దరు కూడా అయోమయంలో ఉంటారు. కానీ కార్తీక్ మాత్రం దీప మీద చాలా సీరియస్ అవుతాడు. ఎందుకు దీప నీకు అంత ఆవేశం? ఏ పని చేసైనా సరే ఆలోచించమని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను. నువ్వింత ఆవేశంతో కోపంతో ఆలోచించుకోకుండా జ్యోత్స్న మీదకి వెళ్ళిపోయావు. కానీ జ్యోత్స్న నిన్ను పదే పదే అందరి ముందు కూడా నువ్వే తప్పు చేశావని చెప్పేసి అంటూ నిన్ను ఇరికించే ప్రయత్నం చేసింది. జ్యోత్స్న చేతిలో నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయి దెబ్బలు తిన్నావు.
అయినా సరే మళ్ళీ కూడా నువ్వు వెళ్ళి జ్యోత్స్న ఉచ్చులో పడ్డావు. అసలు మనల్ని ఎవరు రక్షిస్తారు? చూస్తే మావయ్యకేమో గన్ గురి పెట్టి నువ్వే కాల్చావని చెప్పేశాడు. సాక్ష్యాధారాలన్నీ కూడా నీకు అనుగుణంగానే ఉన్నాయి. నువ్వు మాత్రం నేను కాల్చలేదండి అని చెప్పేసి అంటున్నావు. అసలు ఏం చేయాలి? ఇందులో జ్యోత్స్న తప్పుందని నేను ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే చాలా కంగారు పడతాడు. కానీ దీప మాత్రం కార్తీక్ ఇలా అంటుంది, అండి కార్తీక్ బాబు, ఇదంతా కూడా జ్యోత్స్న ప్లాన్ చేసిందని నాకు అర్థమవుతుంది. అయినా సరే మీ జీవితంలో నుంచి నన్ను తొలగించి భూమి మీద నన్ను లేకుండా చేసి నాతో పాటు నా కూతుర్ని కూడా లేకుండా చేసి మిమ్మల్ని ఒక్కరిని చేసి జీవితంలోకి తను రావాలని పెద్ద ప్లానే వేసింది. ఇప్పటికైతే నాకు బాగా క్లారిటీ వచ్చింది. మిమ్మల్ని సొంతం చేసుకోవడానికి ఎవరినైనా సరే అడ్డు తొలగించుకునే మూర్ఖత్వం కలగదు జ్యోత్స్న. జ్యోత్స్నకి ఎలాగైనా సరే మీరే సరైన బుద్ధి చెప్పాలి, మీరే నన్ను విడిపించాలి, మీరే ఏదో ఒకటి చేయండి కార్తీక్ బాబు. నిజమే చెప్తున్నాను, నా మీద ఒట్టు, నేను అసలు దశరథ గారిని కాల్చలేదు. ఆ గన్ ఎలా పేలిందో కూడా నాకు తెలియడం లేదని చెప్పేసాడు. దీప చాలా అయోమయంగా కార్తీక్ తో చెప్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ మాత్రం ధైర్యం చెప్తాడు, చూడు దీప, నువ్వేమీ ఆలోచించమాక, నువ్వు ధైర్యంగా ఉండు, జైలు నుంచి నిన్ను విడిపించే బాధ్యత నాది, నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నిన్ను నమ్ముతున్నాను. ఆ జ్యోత్స్న నాటకాలకి అడ్డుకట్ట వేయడానికి ఒకడున్నాడు, నేను నిన్ను రంగంలోకి దింపుతాను, నువ్వు ముందు ధైర్యంగా ఉండు అని చెప్పేసాడు. పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన కార్తీక్ అయితే ఆలోచిస్తాడు. వెంటనే తన ఫ్రెండ్ స్నేహితుడు గుర్తొస్తాడు. తన చిన్ననాటి స్నేహితుడు చక్రధర్ అయితే గుర్తొస్తాడు కార్తీక్ కి. ఎందుకంటే తను ఒక పోలీస్ ఆఫీసర్. వెంటనే చక్రధర్కి కాల్ చేస్తాడు కార్తీక్ అయితే. ఇంకా వెంటనే చక్రధర్ కార్తీక్ నెంబర్ చూసి ఒక్కసారిగా లిఫ్ట్ చేసి, ఎలా ఉన్నావురా కార్తీక్, బాగున్నావా? ఇన్ని రోజులైంది నాకు ఫోన్ చేసి, కనీసం చేసుకున్న దగ్గర నుంచి ఒక్కసారైనా నాకు కబురు పెట్టావా? వైఫ్ ని మీ ఫ్యామిలీని నాకు అసలు ఇంట్రడ్యూస్ చేసావా? మాట్లాడటమే మానేసావు కదని చెప్పేసి అంటూ చక్రధర్ అయితే కార్తీక్ తో మాట్లాడుతూ ఉంటాడు. చూడరా చక్రధర్, ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన విషయం మీద నేను నీకు కాల్ చేశాను. ఇప్పుడు నువ్వున్న ప్లేస్ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకొని మరి ఇక్కడికి వస్తావా? భార్య ఇక్కడ పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కుంది, ఈ ప్రాబ్లం నువ్వు మాత్రమే సాల్వ్ చేయగలవు, నాకు ఒక హెల్ప్ చేస్తావని చెప్పేసి అంటూ జ్యోత్స్న తన జీవితంలో చేసిన అన్ని విషయాలు అలానే దీప ఏ ప్రాబ్లంలో ఇరుక్కుందో వాటన్నింటి కూడా వివరంగా చెప్తాడు కార్తీక్ అయితే తన ఫ్రెండ్ కి. ఒక్కసారిగా కార్తీక్ ఫ్రెండ్ షాక్ అయిపోతాడు. ఏంటి అసలు ఇంత జరిగినా సరే కనీసం నాకు ఒక మాట అయినా చెప్పాలి కదా, నువ్వు అక్కడే ఉండు, రేపు ఉదయాన్నే నేను నీ దగ్గరకు వస్తానని చెప్పేస్తాడు కార్తీక్ తో చెప్పి. మరుసటి రోజు ఉదయాన్నే చక్రధర్ అయితే కార్తీక్ ని కలవడానికి వస్తాడు. ఎక్కడ నీ భార్య, ఏమైందని చెప్పేసాడు. పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తాడు. ఎంతలో ఎక్సై అయితే చక్రధర్ని చూసి సెల్యూట్ కొడతాడు. నమస్తే సార్, బాగున్నారా, మీరు ఇప్పుడు వచ్చారు ఇక్కడికి అని చెప్పేసాడు. అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. చక్రధర్ అయితే దీప దగ్గరకు వెళ్తాడు. ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా? కార్తీక్ గారు నేను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఒక్కసారి కూడా నిన్ను పరిచయం చేయలేదు, కానీ ఇటువంటి సిచ్యువేషన్ లో పరిచయం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఆ రోజు ఏం జరిగింది, నిజంగానే నువ్వు బుల్లెట్ తో కాల్చావని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటాడు. లేదండి, నేను అసలు కాల్చలేదు, చేతిలో ఉన్న గన్ ఎలా పేలిందో కూడా నాకు తెలియడం లేదు, చూస్తే సాక్ష్యాధారాలన్నీ కూడా నాకే అనుగుణంగా ఉన్నాయి, ఏం చేయాలో తెలియడం లేదని చెప్పేసి అంటూ దీప చాలా కంగారు పడుతూ ఉంటుంది. జరిగిన విషయాలన్నింటినీ కూడా తెలుసుకున్న చక్రధర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ ఇలా అంటాడు, చూడరా కార్తీక్, ఏదో తెలియని ఎవరో కుట్ర ప్రమేయం ఉందని నాకు బాగా అనిపిస్తుంది. కావాలనే పక్క ఆధారాలతో చాలా తెలివిగా దీనిలో దీపని ఇరికించారు. వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళని నేను ఖచ్చితంగా బయట పెడతాను. సరే నన్ను నువ్వు జ్యోత్స్న దగ్గరికి తీసుకుని వెళ్తావా? అలానే హాస్పిటల్కి వెళ్ళి దశరథ గారిని కూడా కలిసి సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసుకుందాము. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళని చెప్పేసాడు. కార్తీక్ అలానే చక్రధర్ ఇద్దరు కూడా దశరథ ఏ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో అక్కడికి వెళ్లడంతో కార్తీక్ తో పాటు చక్రధర్ని చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే చక్రధర్ కార్తీక్ తో పాటు జ్యోత్స్న కూడా తెలుసు, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులని జ్యోత్స్నకు చిన్నప్పటి నుంచే తెలుసు. చక్రధర్ అయితే చాలా స్ట్రిక్ట్ గా ఉంటాడు. ఏ విషయాన్నైనా సరే కోణాల్లో ఆలోచిస్తాడు. నా మిస్టేక్ జరిగింది అంటే ఇట్టే కనిపెట్టేస్తాడు. ఒకవేళ నేను అసలు వీటన్నిటి వెనకాల నేనే ఉన్నాను, అలానే దీప ఈ కేసులో ఇరుక్కోవడానికి మూల కారణం నేనే అని ఈ చక్రధర్ కనుక తెలిసిపోతే నా పరిస్థితి ఏంటని చెప్పేసాడు. జ్యోత్స్న చాలా కంగారు పడుతూ ఉంటుంది. జ్యోత్స్న దగ్గరకు వచ్చిన చక్రధర్ అయితే ఎలా ఉన్నావు జ్యోత్స్న, బాగున్నా అని చెప్పేసి అంటూ పలకరించడంతో ఇక జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నన్ను చూసి అంత కంగారు పడుతున్నావు, నేను నిన్ను ఆఫ్టర్ ఆల్ పలకరించాను అంతే కదా, కంగారు పడాల్సిన అవసరం ఏముంది, కూల్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటూ మాట్లాడడంతో అదేం లేదు, డాడ్ ప్రమాదంలో ఉన్నారు కదా అందుకే కొంచెం టెన్షన్ గా ఉందని చెప్పేసి అంటూ కవర్ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇద్దరు డాక్టర్ అయితే వస్తారు. పేషెంట్ కండిషన్ ఎలా ఉందని చెప్పేసాడు. చక్రధర్ అయితే డాక్టర్ ని అడగడంతో ప్రస్తుతం కండిషన్ చాలా సీరియస్ గానే ఉంది, ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే గానీ పేషెంట్ కండిషన్ అనేది మేము ఇంకా క్లారిటీగా మీకు చెప్పలేము, ఆపరేషన్ జరుగుతుంది, ఎవరు కూడా ఆపరేషన్ థియేటర్ లోకి రాకూడదు, పేషెంట్ డిస్టర్బ్ చేయకూడదు, స్పృహలోకి వచ్చిన తర్వాత మేమే మీ అందరికీ చెప్తామని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే అని చెప్పేసి చక్రధర్ అయితే కార్తీక్ తో ఇలా మాట్లాడుతూ ఉంటారు. రే కార్తీక్, నిజానికి అసలు దశరథ గారిని షూట్ చేసింది ఎవరు, దీప షూట్ చేసిందని నాకు అనిపించడం లేదు, దీని వెనకాల ఎవరో ఉన్నారని అనిపిస్తుంది. పట్టుకుంటాను, వాళ్ళని త్వరలోనే పట్టుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకు వెళ్లేలాగా నేను చేస్తాను, భార్యని రక్షించే బాధ్యత నాది, నువ్వేమీ భయపడొద్దు, ధైర్యంగా ఉండని చెప్పేసి అంటూ కార్తీక్ ధైర్యం చెప్తూ ఉంటాడు. మాటలకు జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial upcoming episode ఏం జరుగుండాలో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.